సోది సోది సెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్లు సెబుతాను, లేనిది లేనట్లు సెబుతాను, జరిగింది సెబుతాను, జరగబోయేది సెబుతాను, సోది సెబుతానమ్మ సోది.
ఓ సోదమ్మ, ఇలా రా అమ్మా, మాకు సోది చెప్దువు గాని.
ఓయ్ వస్తున్నానే తల్లి.
ఇలా కూర్చోమ్మా. ఈ అమ్మాయి నా కూతురు. ఈమెను పాపంపేటలో చేర్చాం, కానీ ఒక్క ముక్క చదువు కూడా రాలేదు. ఆడ టీచర్లు ఎలా చెప్తున్నారో తెలియలేదు.
అంబ పలుకు జగదంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు, అంతా నిజమే చెప్తానే తల్లి. ఏందే తల్లి, ఆ బడిలో చదువు ఎలా చెబుతున్నారో తెలియదంటావా? నీ బిడ్డలోనే ఏదో ఏదో లోపముందే తల్లి. మీ బిడ్డ చెయ్యి చూస్తేనే అర్థమవుతుందే తల్లి. ఆ బడిలోని ప్రధానోపాధ్యాయుని గారు లక్ష్మీదేవమ్మ గారు తన బడిలోని పిల్లలని సొంత బిడ్డల్ని చూసుకున్నట్టే చూసుకుంటుందే తల్లి. పిల్లలకి మంచి చదువుతో పాటు ఆటపాటలను నేర్పుతుందే తల్లి. అందుకే పిల్లలు మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉంటున్నారే తల్లి. నీ అంతేకాకుండా అక్కడ చదువు చెప్పే ఉపాధ్యాయులు కూడా ఎంతో చక్కగా చదువు చెప్పి ఆటపాటలు నేర్పుతూ అందరికీ మంచి విద్యను నేర్పుతున్నారే తల్లి. అంతేకాకుండా మధ్యాహ్న భోజనంలో మంచి రుచికరమైన భోజనాన్ని అందిస్తూ పిల్లలకి ఆరోగ్యాన్ని అందిస్తున్నారే తల్లి. నీ బిడ్డ ఉపాధ్యాయుల మాటలు విని మంచిగా చదువుకుంటే కలెక్టర్ అవుతుందే తల్లి. ఇక నేను వెళ్ళొస్తానే తల్లి. కుర్రో కుర్రు కుర్రో కుర్రు.
ధన్యవాదాలు.